Hello everyone, welcome to Rajy Vlogs. ఈ వీడియోలోని ఈ బిల్డింగ్ని చూస్తుంటే మీకేం గుర్తొస్తుంది? త్రిబుల్ ఆర్ మూవీలో బ్రిటిష్ వాళ్ళ కోట ఇలానే ఉంటుంది కదా. అవునండి, ఇది త్రిబుల్ ఆర్ మూవీ థీమ్తో చేసిన ఎగ్జిబిషన్. ఏలూరులో ప్రతి సంక్రాంతికి ఎగ్జిబిషన్ పెడతారండి. ఈ సంక్రాంతికి త్రిబుల్ ఆర్ మూవీ థీమ్తో ఎగ్జిబిషన్ పెట్టారు. మేము చిన్నప్పుడు మా విజయవాడలో అయితే ప్రతి సమ్మర్ హాలిడేస్కి ఎగ్జిబిషన్ పెట్టేవాళ్ళు పీడబ్ల్యూడి గ్రౌండ్స్లో. అది మార్చ్ ఫస్ట్ వీక్లో స్టార్ట్ అయితే మే ఎండింగ్కి అయ్యేది. ఏలూరులో ప్రతి సంక్రాంతికి ఎగ్జిబిషన్ పెడతారు. ఈ ఇయర్ త్రిబుల్ ఆర్ థీమ్తో పెట్టారు. ఎంట్రన్స్లో మొత్తం త్రిబుల్ ఆర్ మూవీ బ్యానర్స్ మొత్తం పెట్టారండి. అలాగే సంక్రాంతి రిలేటెడ్ 3D images కూడా పెట్టారు, మనం ఫొటోస్ అవి దిగడానికి. అలాగే ఇక్కడ సెల్ఫీ షూట్ ఒకటి ఉంటుంది కదా, కెమెరా మన చుట్టూతా తిరుగుతూ ఉంటుంది, అది కూడా ఉంది. ఏలూరు 2 టౌన్ శనివారపేటలో ఎగ్జిబిషన్ పెట్టారు. ఎంట్రీ టికెట్ ఒక్కొక్కరికి 80 రూపీస్ ఛార్జ్ చేశారు. చిన్నపిల్లలకి అవసరం లేదు. త్రిబుల్ ఆర్ మూవీ ఫొటోస్తో పాటు సంక్రాంతి కదా, కొంచెం పాలకుండలు, భోగిమంట, అలాగే బుద్ధుడి ఫోటో కూడా ఉంది. ఎంట్రన్స్లో ఈ ఫొటోస్ సెషన్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్తే అమ్మాయిలకి అవసరమైన యాక్సెసరీస్ షాప్స్ ఉన్నాయి. Rubber bands, clips, hair bands అవి. అలాగే ప్లాస్టిక్ సామానం షాప్ కూడా ఉంది. షాప్స్ ఎక్కువ పెట్టలేదు. ఆ తర్వాత చిన్నపిల్లల పెన్స్, పెన్సిల్స్ ఆ షాప్ కూడా ఉంది. అది అయిన తర్వాత బెలూన్ షూటింగ్, బాల్తో గ్లాసెస్ అవి పడగొట్టడం అలాంటి గేమ్స్ ఉన్నాయి. పిల్లలకైతే చాలా గేమ్స్ ఉన్నాయండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ట్రాంపోలిన్, ఇంకా ఇంకో హెలికాప్టర్, రంగుల రాట్నం, ఉయ్యాల, అలాగే జంప్ చేసేది ఉంటుంది కదా, జంపింగ్ది, ఇలా పిల్లలకి బోట్ రైడింగ్, ఇలా పిల్లలకి చాలా గేమ్స్ ఉన్నాయి. మధ్య మధ్యలో స్టాల్స్ కూడా ఉన్నాయి. జంక్ ఫుడ్ స్టాల్స్, పానీపూరి, అప్పడం, బజ్జీలు, ఐస్ క్రీమ్, చాక్లెట్ కేక్, ఇలా మధ్య మధ్యలో అక్కడక్కడ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. పెద్దవాళ్ళకైతే ట్రైన్, కొలంబస్, జెయింట్ వీల్, ఇంకా బోట్ టైప్లో ఉండి రొటేట్ అవుతూ ఉంటుంది కదా అది. పెద్దవాళ్ళకి ఆ నాలుగు ఉన్నాయి. చిన్నపిల్లలు ఏది ఎక్కాలన్నా సరే ఒక్కొక్కరికి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. పెద్దవాళ్ళు జెయింట్ వీల్ కానీ కొలంబస్ ఇవి ఎక్కాలంటే ఒక్కొక్కరికి 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అన్ని స్టాల్స్ చూసి ఎంజాయ్ చేయడానికి పెద్ద టైం ఏమి పట్టదు. బట్ ఇలాంటి ఎగ్జిబిషన్కి ఫ్యామిలీతో కలిసి వెళ్తే కాసేపు టెన్షన్స్ అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉంటాము. ఇవి చూసారా, పెద్ద పెద్ద అప్పడాలు, ఢిల్లీ అప్పడాలంట. యాక్చువల్గా మోస్ట్లీ ఎగ్జిబిషన్స్లోనే కనిపిస్తూ ఉంటాయి ఇలా పెద్ద పెద్ద అప్పడాలు. టేస్ట్ పెద్ద సూపర్ ఏం కాదు, కానీ ఏదో పెద్ద అప్పడం తిన్నామన్న సరదా అంతే. పిల్లలకి బోట్ రైడింగ్ కూడా ఉంది. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఎగ్జిబిషన్కి వెళ్ళడం అయితే మిస్ చేయకండి. పిల్లలకి టాయ్స్ అలాంటివి ఏమన్నా కొనాలి అంటే అంతేమి బాగోలేదు అక్కడ. వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేసి ఉన్న వాటిని ఎక్కి సరదాగా ఏదైనా తినేసి రావడానికైతే ఎగ్జిబిషన్ చాలా బాగుంది. ఇవన్నీ రంగుల రత్నాలండి, రకరకాల రంగుల రత్నాలు.
ఇంకో కనిపిస్తుంది కదా, అది ట్రైన్. ట్రైన్ పక్కనేమో కొలంబస్ ఉంది. కొలంబస్ పక్కనే జెయింట్ వీల్ ఉంది. నేనైతే ఫస్ట్ టైం జెయింట్ వీల్ ఎక్కానండి. చాలా భయపడ్డాను ఎలా ఉంటుంది ఏంటి అని. కానీ వన్స్ అది తిరగడం స్టార్ట్ అయ్యాక భయం ఏం వేయలేదు. వాడు చాలా స్లోగా తిప్పాడు, జస్ట్ ఉయ్యాలు ఊగినట్లు అనిపించింది అంతే. నిజానికి ఆ జెయింట్ వీల్ కంటే కూడా ఇంకా కొలంబస్ ఎక్కువ భయం వేస్తుంది. కాకపోతే జెయింట్ వీల్ ఎక్కితే ఏంటంటే కంప్లీట్ ఎగ్జిబిషన్ వ్యూ టాప్ నుంచి కనిపిస్తుంది, చాలా బాగుంటుంది. మొత్తం కలర్ఫుల్గా జనాలు, లైటింగ్స్, షాప్స్, అక్కడ ఉన్న టాయ్స్ అవన్నీ చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటాయి. మీరు కూడా ఏలూరులో ఉన్నట్లయితే ఇంతవరకు ఎగ్జిబిషన్కి వెళ్ళినట్లయితే ఒకసారి వెళ్ళి చూసి వచ్చేయండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మీ సంక్రాంతిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీరు ఈ ఎగ్జిబిషన్కి ఆల్రెడీ వెళ్ళారా? ఏలూరులో ప్రతి సంక్రాంతికి సప్తాహాలు పెడతారు, అక్కడికి వెళ్ళారా? మీ సంక్రాంతి ఎక్స్పీరియన్సెస్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మొత్తానికి ఈ మినీ ExhibitionVlog మీకు ఎలా అనిపించింది నాతో కామెంట్ చేయండి. Thanks for watching. Please don't forget to subscribe my channel.